Hello friends, welcome to Sainika jobs adda. Sanjay Reddy, retired Air Force. Friends, మనకు SSC MTS and హవల్దార్ కు సంబంధించి అప్లికేషన్ కరెక్షన్ విండో అనేది ఈ రోజు రేపు అనేది మనకు యాక్టివేషన్ లో ఉందండి. ఎవరికైతే మెయిల్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ మీకు ఏదైనా అప్లికేషన్ రిజెక్ట్ అయింది due to so and so reason అని ఏమన్నా వచ్చింది అంటే, అండ్ ప్రాపర్ గా మీరు కూడా చెక్ చేసుకోండి. మెయిల్ అండ్ ఎస్ఎంఎస్ రెండు ప్రాపర్ గా చెక్ చేసుకోవాలి, రెండు చెక్ చేసుకోవాలి. అలా ఏదైనా వచ్చిందంటే 100% మీ అప్లికేషన్ అనేది రీఎడిట్ చేసుకోండి. ఆ ఆప్షన్ అనేది ఈ రోజు రేపు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇగ్నోర్ చేసి తర్వాత సార్ మాకు మెయిల్ వచ్చింది, తర్వాత మాకు ఇది వచ్చింది అంటే ఉడికే పప్పులు కావు. ఖచ్చితంగా మీరు ప్రాపర్ గా ఎప్పుడైతే చెక్ చేసుకోండి అమ్మా. రెండు ఈ రోజు అప్లికేషన్ యాక్టివేషన్ లో ఉంది రీఅప్లై చేసుకునేదానికి, రైట్? సో ఇంకా మెయిన్ రీజన్స్ వచ్చేసి అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేదానికి ఒకటి ఫోటో సరిగా అప్లోడ్ చేయకపోవడం, రెండోది సిగ్నేచర్ సరిగా అప్లోడ్ చేయకపోవడం. వేరే మాక్సిమం రీజన్స్ ఏమి ఉండవండి. బట్ మనకు ఈ ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయకపోవడం వల్ల ఏంటంటే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ మీకు మెసేజెస్ వచ్చి ఉంటాయి. లేదు మెసేజ్ రాలేదు అని ఒకవేళ మీరు ఫీల్ అయ్యి, లేదంటే మీరు సాటిస్ఫై కాలేదు, ఇది సరిగా లేదు, ఇది ప్రాపర్ గా లేదు అనుకుంటప్పుడు మాత్రమే మీరు అక్కడ రీఅప్లై చేసుకోండి, రైట్? సో ఇంకా కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇవ్వడం, లైక్ మీకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కావచ్చు, లేదంటే పోస్ట్ ప్రిఫరెన్సెస్ కావచ్చు, లాంగ్వేజ్ ఎగ్జామ్ సెంటర్స్ కావచ్చు, లాంగ్వేజ్ ప్రిఫరెన్సెస్ కావచ్చు, ఇవి రాంగ్ ఇచ్చినా కూడా మీకు అప్లికేషన్ రిజెక్ట్ అని రాదు. బట్ మీరు ఒకవేళ రాంగ్ ఇచ్చాము మళ్ళీ నేను కరెక్ట్ ఇవ్వాలి అని ఫీల్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు రీఅప్లై చేసుకునే దానికి పాసిబిలిటీ ఈ రోజు రేపు ఉందండి. ఆ డీటెయిల్స్ అనేది మీరు ఖచ్చితంగా మళ్ళీ రీఅప్లై చేసుకున్నప్పుడు మీరు ఎడిట్ చేసుకోవచ్చు అన్నమాట, రైట్? సో ఎటువంటి మిస్టేక్ లేదు, పర్ఫెక్ట్ అని మీరు సాటిస్ఫై అయినప్పుడు జస్ట్ మీరు రీఅప్లై చేసుకోవద్దండి దయచేసి. సో మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రము, అప్లికేషన్ రిజెక్ట్ అయ్యింది అనుకున్నప్పుడు మాత్రము, ఇలాంటి విషయాల్లో మాత్రం మీరు అప్లికేషన్ రీ అప్లై అయితే చేసుకోవాల్సిందే, రైట్? సో ఇక్కడ మనకు ఈ రోజు రేపు అనేది పాసిబిలిటీ ఉందండి, రైట్? సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ అప్లికేషన్ ఎలా మనము, నేనైతే వెబ్సైట్ ఓపెన్ చేసేది చెప్పనండి, బట్ ఏమేమి కాలమ్స్ మనం ఎడిట్ చేసుకోవచ్చు, పాసిబుల్ గా ప్రిఫరెన్సెస్ ఏ విధంగా ఇచ్చుకోవచ్చు అని నేను ఇక్కడ క్లారిటీ అనేది మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. యాజ్ you all no, ప్రతి ఒక్కరు అప్లికేషన్ నింపారు కాబట్టి పర్టికులర్ గా మళ్ళీ నేను అప్లికేషన్ లేకి వెళ్ళి చెప్పదలుచుకోలేదు అనమాట, రైట్? ఇక్కడ మనకు స్టిల్ ఈ రోజు కూడా మనకు 40% డిస్కౌంట్ ఆఫర్ అనేది ఉంది. దయచేసి మీరు Ssc MTS కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఎస్ఎస్సి జీడీ కావచ్చు, మంచి కాంటెంట్ తో పాటు మీకు క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒక మంచి సపోర్ట్ కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. Ssc mts కు సంబంధించింది అయితే ఇంకొక 45-50 డేసే మీకు ఎగ్జామ్ టైం ఉందన్నమాట, రైట్? సో ఈ 45-50 డేస్ లో కూడా ఎలా మీరు ప్రిపేర్ అవ్వాలి, దాని యొక్క స్ట్రాటజీ ఏంటి అనేది ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. యాజ్ పర్ that strategy మేము the best content మీకు పీడిఎఫ్ రూపంలో కూడా మీకు మంచిగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సార్ దీంట్లోనే వస్తాయా అనేది కాదు question mark. The best and all kind of SSC examination previous questions నుంచి మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. అవన్నీ మేము కంపైల్ చేసి మీకు ఈ యొక్క mts కోర్సులో మీకు అలాంటి పీడిఎఫ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. You can understand the intents of that PDFs అనమాట. సో దయచేసి not only PDF, the మంచి క్లాసెస్ కూడా ఉన్నాయి, టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందజేస్తూనే ఉన్నాము. అండ్ లైవ్ క్లాసెస్ ఈవినింగ్ టైంలో లైవ్ క్లాస్, ఇప్పుడు జీకే అండ్ ఇంగ్లీష్ రెండు క్లాసెస్ లైవ్ క్లాసెస్ కూడా మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ సెషన్స్ మీద అందిస్తున్నాం. దయచేసి మీరు వెంటనే ఆలోచించకుండా 40% ఆఫర్లో ఈ రోజు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. లాస్ట్ అన్నమాట ఇది. జాయిన్ అవ్వండి, మీరు మీ మంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి బాయ్స్. సో సైనిక 40 అనే మీకు కూపన్ కోడ్ యూజ్ చేయాల్సి వస్తుందండి. కూపన్ కోడ్ యూజ్ చేస్తారంటే 40% డైరెక్ట్ లెస్ అవుతుంది అనమాట మీకు దీంట్లో అనమాట. 40% డైరెక్ట్ గా లెస్ అవుతుంది. సరే, ఇక్కడ మనం చూద్దామండి, మనకు ఈ అప్లికేషన్ status లో మనకు ఏం చెక్ చేసుకోవచ్చు అనేసి. ఫస్ట్ చూడండి, మీరు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకు లాగిన్ ఆప్షన్ వస్తుంది అనమాట. లాగిన్ అయితే ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే. మీ మెయిల్ ఐడి పాస్వర్డ్ అయితే చాలా పర్ఫెక్ట్ గా పెట్టుకోవాలండి, మర్చిపోవద్దు. ఒకవేళ మెయిల్ ఐడి పాస్వర్డ్ ఏమైనా మర్చిపోయారు, పాస్వర్డ్ ఏమైనా మర్చిపోయారు, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడి కంటే మీరు పాస్వర్డ్ రికవర్ చేసుకునే ఆప్షన్స్ ఉంటాయి కూడా, ఖచ్చితంగా అక్కడ నుంచి రికవర్ చేసుకోవచ్చు కూడా, లేదంటే వేరే పాస్వర్డ్ మార్చుకోవచ్చు, రైట్. సో దీని గురించి మనం డీటెయిల్ గా చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. దీని తర్వాత మనకు అప్లికేషన్స్, మనకు my application అనేది ఒకటి ఉంటుందండి. Application, my application. So ఈ my application స్టేటస్కి వెళ్ళారంటే మనకు ఇక్కడ మీరు mts కు మీరు అప్లై చేసిన ప్రతి ఒక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ కనిపిస్తుంది. ఎస్ఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్, ఫర్ సపోజ్ సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, mts కావచ్చు, అలా విండోస్ ఉంటాయి అన్నమాట, రైట్. సో అక్కడ మీకు కామన్ గా వచ్చేసి application status, right, application status, right. So ఇక రెండోది వచ్చేసి రీఅప్లై, ఇంకా ప్రింట్, రైట్, ప్రింట్ అని ఈ మూడు ఒకటే కింద హైలైట్ అవుతుంటే గుర్తుంచుకోవాలి. చూసుకోండి ఒకసారి అప్లికేషన్ status మీది ఏ విధంగా ఉంది. అప్లికేషన్ status లో సక్సెస్ అనేది కామన్ గా వస్తుంది చాలా మందికి, రైట్. సో సక్సెస్ అయ్యిందంటే ఆల్మోస్ట్ మీకు అక్కడ పెద్దగా సమస్య ఏమి లేనట్టే గుర్తుంచుకోవాలి, రైట్. సో చాలా మందికి, కొంతమందికి రిజెక్ట్ అని వస్తుంది due to photo and signature upload అనమాట. దానికి సంబంధించి ఎస్ఎస్సి వాళ్ళు ఒక సర్కులర్ కూడా ఇచ్చారు, అది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయవలసి వస్తుంది అనేసి, రైట్. సో లేదు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ప్రిఫరెన్స్ కావచ్చు, లేకపోతే పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి కావచ్చు, వీటి మీద ఏదైనా ఇన్ఫర్మేషన్ సరిగా మనం నింపలేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు రీఅప్లై చేసుకోవాలి. బిఫోర్ that ఏం చేస్తారంటే రీఅప్లై చేసుకునే ముందు రీఅప్లై బటన్ నొక్కే ముందు ప్రింట్ ఆప్షన్ ఒకటి వస్తుంది. ప్రింట్ ఆప్షన్ అంటే దీని ద్వారా ఏం సమస్య ఏం లేదు, ప్రింట్ ఆప్షన్ వస్తుంది. ఒకసారి ప్రింట్ ఆప్షన్ చూసిన తర్వాత మీ అప్లికేషన్ మొత్తం వస్తుంది, ఏది ప్రీవియస్ గా నింపిన అప్లికేషన్ status మొత్తం వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, మీకు మీరు సాటిస్ఫై అవుతారు అన్నప్పుడు మాత్రం మీరు అప్లికేషన్ గురించి గెలకద్దు, మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. అదే లేదు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, రాంగ్ గా ఇచ్చాము ఇవ్వాలి, లేదంటే అప్లికేషన్ Rejected అని మీకు మెసేజెస్ వచ్చాయి, ఇలాంటప్పుడు మీరు ఖచ్చితంగా రీఅప్లై చేసుకునే దానికి మాత్రం వెనకాడద్దు, ఖచ్చితంగా రీఅప్లై అయితే చేసుకోండి. రైట్. సో మీ మెయిల్ అండ్ SMS ప్రాపర్గా అయితే చెక్ చేసుకోవాలి. ఒకవేళ రీఅప్లై ఆప్షన్ అంటే ఎటువంటి Rejected ఆప్షన్స్ రాలేదు అనుకున్నా కూడా మీరు ప్రింట్ తీసుకొని అసలు యాజ్ పర్ the norms నాకు అప్లై చేశానా లేదని చెక్ చేసుకోండి. సాటిస్ఫై అయితే ఓకే, మరి లేదు అనుకుంటే మాత్రమే మీరు రీఅప్లై చేసుకోవాలి. రీఅప్లై ఆప్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. రీఅప్లై చేసుకున్న అక్కడ క్లిక్ చేశారంటే రైట్ మీకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ వస్తాయి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ కూడా మీరు ఒక సిస్టమ్ ద్వారా మీకు అక్కడ ఎడిట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. But as of now personal details వచ్చేసి మీరు ఆల్రెడీ కరెక్ట్ గానే ఇచ్చిన నేను భావిస్తాను. లేదు కరెక్ట్ గా లేదు, ఏదైనా ఇన్ఫర్మేషన్ కొంచెం రాంగ్ ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. రైట్. ఎక్కువగా I'm not going to tell about personal information లో ప్రతి కాలం గురించి చెప్పలేనండి. రైట్. సో there after వచ్చేసి మనకు ఈ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయిన తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ కిందకి వస్తే అప్లికేషన్ డీటెయిల్స్ వస్తారు అనమాట. ఈ అప్లికేషన్ డీటెయిల్స్ లో మీకు కామన్ గా ఏమేమి మనం ఎడిట్ చేసుకోవచ్చు, అంటే చూడండి ఇక్కడ క్వాలిఫికేషన్ కు సంబంధించి ఏదైనా డీటెయిల్స్ మీరు రాంగ్ ఇచ్చుంటే హయ్యర్ క్వాలిఫికేషన్ సంబంధించి, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు డిగ్రీ చదువుతున్నారు, అయిపోయింది, రైట్, ఇంటర్ క్వాలిఫికేషన్ ఇచ్చారు, లేదా చాలా మంది 10th ఇచ్చారు అనమాట. రైట్. సో నోయింగ్లీ అన్నోయింగ్లీ 10th ఇచ్చారు, బట్ అక్కడ మీరు ఇప్పుడు హైయర్ క్వాలిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక ఆప్షన్ మీరు ఎడిట్ చేసుకునే దానికి. రెండోది వచ్చేసి మనం కామన్ గా exam centers, right, exam centers మనము చేంజ్ చేసుకునేదానికి అవకాశం ఉంది. ఎగ్జామ్ సెంటర్స్, రైట్. సో ఖచ్చితంగా మీరు నియర్ బై ఎగ్జామ్ సెంటర్స్ మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ near by exam centers change చేసుకోవచ్చు. రైట్. మూడోది వచ్చేసి మనకు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి పోస్ట్ ప్రిఫరెన్స్ అండి.
పోస్ట్ ప్రిఫరెన్స్ ఇది మనకు కామన్ గా వచ్చేసి ఈ విషయం దగ్గర నేను ఒక క్లారిటీ ఇస్తాను చూడండి, దయచేసి వినాలి. పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం. ఎలా ఇవ్వాలి అనేది ఇప్పటికి కూడా చాలా మందికి కన్ఫ్యూజన్. చూడండి, అక్కడ దాదాపుగా 55 to 60 కాలం మీకు అక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ లో కాలమ్స్ ఉంటాయండి. 55 to 60 columns ఉంటాయి. సో పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి ఒకసారి క్లియర్ గా ఏంటంటే, ఫస్ట్ మంచి పోస్టులకు మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అండ్ అవి నియర్ బై ఏరియాలో ఉండాలి. నియర్ బై ఏరియాలో ఉండాలి. మంచి పోస్టులు ఏముంటే కామన్ గా మనం కన్సిడర్ చేస్తాం. Havaldar is the good post, right? ఎవరైతే ఏజ్ ఉందో వాళ్ళకు హవల్దారు కొంచెం మంచి పోస్టులుగా మనం చెప్పుకోవచ్చు. సో నియర్ బై ఉండాలి. హవల్దార్ ఏ పోస్ట్ లో ఉన్న కాలమ్స్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి, ఆ తర్వాత నియర్ బై MTS పోస్టులకు, near by in the sense మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, లేకపోతే చెన్నైయో ఇలా నియర్ బై ఏరియాస్ అన్నమాట. కేరళ కావచ్చు, near by areas. So first మనం ఏంటి, పోస్ట్ కైండ్ ఆఫ్ పోస్ట్ అంటే MTS హవల్దార్ సెలెక్ట్ చేసుకోండి. లేదు మేము MTS సెలెక్ట్ చేసుకుంటాం సార్, మాకు MTS బాగుందంటే అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. First post category first select చేసుకొని అవి నియర్ బై ఏరియాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ ఏరియాలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ MTS కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ నియర్ బై ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోండి. There after ఒకవేళ ఈ ఏరియాలో వస్తేనే నేను జాబ్ చేస్తాను, లేదంటే నేను జాబే చేయను అంటే లివ్ it, వదిలిపెట్టేసేయండి, రైట్? ఎందుకంటే మీరు ఇంకొకరికి అవకాశం ఇద్దాం, why to waste, right? So ఇక్కడ వస్తేనే జాబ్ చేస్తాను, లేదంటే ఇంకా చేయను అనుకున్నప్పుడు ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇంకా మీరు ఎక్స్ అని ఒకసారి ఎక్స్ అని కొడితే మీరు ఇచ్చిన తర్వాత అన్ని ఎక్స్ అయిపోతాయి, అది మీ పోస్ట్ ప్రిఫరెన్స్ క్లారిటీ వచ్చేస్తుంది. లేదు సార్ నాకు జాబ్ కావాలి, ఎక్కడొచ్చినా ప్రాబ్లం ఉండదు అనుకుంటే మాత్రం వీటి తర్వాత మీరు ప్రతి దానికి ఎక్కడ పడితే అక్కడ మొత్తం ఆ ప్రిఫరెన్స్ ప్రకారము మీకు ఏది ముందు నింపాలనిపిస్తే అవన్నీ నింపుకుంటా వెళ్ళిపోండి. అన్ని కాలమ్స్ క్లియర్ చేయండి, అన్ని కాలమ్స్ మీరు ఫిల్అప్ చేయండి, రైట్? సో మేబీ మీ చాయిస్ ఆఫ్ మార్క్స్ ప్రకారము, మీ మెరిట్ మార్క్స్ ప్రకారము ఈ నియర్ బై ఏరియాస్ లేకుండా దూరంగా ఎక్కడ వచ్చినా కూడా మీకైతే జాబ్ వస్తుంది, రైట్? సో దూరంగా వస్తే జాబ్ మేము చేయమనుకున్న వాళ్ళు దూరంగా ఉన్న వాటిని ప్రిఫరెన్స్ ఇవ్వద్దు, రైట్? అది మాత్రం చాలా క్లియర్ అన్నమాట. వచ్చినా మాకు ప్రాబ్లం లేదు, మేము ఖచ్చితంగా జాబ్ అయితే గ్యారంటీగా చేయాలనుకున్నప్పుడు అన్ని కాలమ్స్ నింపండి. ఫస్ట్ వచ్చేసి నియర్ బై ఏరియాస్, మీకు ఇష్టమైన కేటగిరీ. సో ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన వాటికి అన్నింటికి ఎక్కడైతే ఆప్షన్స్ ఉన్నాయో అన్నింటికి నింపేసేయండి అబ్బా post preference. Language of selection చూడండి, తెలుగు కంపల్సరీగా మేము రాయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తెలుగు అయితే అక్కడ లాంగ్వేజ్ ఆఫ్ సెలక్షన్ మార్చుకునే దానికి ఉంది, పెట్టుకోండి, రైట్? అంటే తెలుగు పెట్టుకుంటే ఇంగ్లీష్ రాదని కాదండి, ఖచ్చితంగా ఇంగ్లీష్ కూడా వస్తుందండి. There is అంటే I hope 99% Telugu పెట్టుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ కూడా మనకు ఆప్షన్ చేంజ్ చేసుకునేదానికి అవకాశం ఉంది. బట్ వేరే ఇంగ్లీష్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే తెలుగు వస్తుందా లేదా అనేది I can't say it, right? So guarantee అది ఉందో లేదో మనకు తెలియదు అనమాట, రైట్? సో ఈ విధంగా లాంగ్వేజ్ ఆప్షన్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, రైట్? అల్టిమేట్లీ మీకు వచ్చేసి ఇక లాస్ట్ మీకు మాక్సిమం అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడ ఉన్నాయి సార్ అంటే ఫోటో అండ్ సిగ్నేచర్ దగ్గర, ఫోటో అండ్ సిగ్నేచర్ దగ్గర, వీటి దగ్గరనే మాక్సిమం అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతా ఉంటాయి. ఎస్ఎస్సి వాళ్ళు ఒక వెరీ ఇంపార్టెంట్ సర్క్యులర్ అనేది ఒకటి మనకు రిలీజ్ చేయడం జరిగింది. Sir, how the photo will be uploaded, how the signature will be uploaded అనేసి ఖచ్చితంగా వాళ్ళ డైమెన్షన్స్ క్లారిటీ ఇస్తూ, why because there is lot of problems అన్నమాట. ఈ ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయడంలోనే వీటిల్లోనే రిజెక్ట్ అవుతున్నాయి అప్లికేషన్స్. చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం అన్నమాట. సో ఇక్కడ మనకు ఫోటో సిగ్నేచర్ ఎలా సార్ అప్లై చేసుకోవాలి, ఎలా మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి అనుకుంటే చూడండి, the major reasons for rejection of signatures are miniature signature. అంటే చాలా చిన్నది, రైట్? ఇలా పెట్టేస్తారు, అంతే అయిపోయి, ఇదంతా ఖాళీ వదిలిపెట్టేస్తారు, సిస్టమ్ తీసుకోదు, రిజెక్ట్ చేసి పడదొప్పుతారు. సో వద్దు, రైట్? సో వాళ్ళు అంటున్నారు అదే, మీ చాలా చిన్న సిగ్నేచర్లు పెట్టుకోవడంతో రిజెక్ట్ అయిపోతా ఉంది. ఆ candidates are advised to cut the box and then sign within the box such that signature occupies at least 80% of the box. అంటే ఇది బాక్స్ ఉందండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. మీరు ఏం చేస్తారంటే A4 size paper లో ప్రింట్ తీసుకోండి, ప్రింట్ తీసుకోండి, A4 size లో ప్రింట్ తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి, రైట్? అంటే రీఅప్లై చేసుకునే ప్రతి ఒక్కరు. సో ప్రింట్ తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఈ బాక్స్ లో 80% ఆఫ్ the box cover అయ్యేటట్టుగా సిగ్నేచర్ పెట్టాలి, right? 80% of the box cover అయ్యేటట్టుగా సిగ్నేచర్ పెట్టాలన్నమాట, రైట్? సో 90% అయినా కూడా ఏమి ఇబ్బంది ఏం లే, రైట్? ఇట్లా సిగ్నేచర్ క్లియర్ గా పెట్టి దాన్ని స్కాన్ చేసి దాని తర్వాత అప్లోడ్ చేయండి. క్లియర్ గా మీకు అప్లికేషన్ రిజెక్ట్ కాదు, మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ రిజెక్ట్ కాదు. ఇది వాళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారు అనమాట. ఫస్ట్ A4 size లో దీన్ని ప్రింట్ తీసుకొని సిగ్నేచర్ పెట్టుకొని దీన్ని కట్ చేసుకొని మళ్ళా స్కాన్ చేసుకొని ఆ స్కానింగ్ ను మీరు మెయిన్ అప్లికేషన్ లో అప్లోడ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైతే రీఅప్లై చేసుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నానండి. Samples of accepted and rejected signatures are provided in the page. అంటే చూడండి, ఎలాంటి సిగ్నేచర్స్ యాక్సెప్ట్ అయ్యాయి, ఎలాంటి సిగ్నేచర్స్ రిజెక్ట్ అయ్యాయి అనేసి మనకి ఇక్కడ చాలా క్లియర్ గా ఇచ్చారు. So everyone has to focus on this, right? So ఇది యాక్సెప్టెడ్ అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు అంటే 80% ఆఫ్ the box అనేది కవర్ అయింది సిగ్నేచర్. మీరు రేపు ప్రింట్ తీసుకున్నప్పుడు కూడా మీ సిగ్నేచర్ లో ఇలాంటిది ఉంటే it's well and good, right? కాస్త అటు ఇటు 5-10% అటు ఇటు ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. మరి సగమే ఉండి ఇంతవరకే మీ సిగ్నేచర్ ఉండి ఇలాంటి ఇక్కడే మీ సిగ్నేచర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. ఒకవేళ ఇప్పుడు రిజెక్షన్ వచ్చినా లేకపోయినా ఖచ్చితంగా రేపేమైనా మెసేజ్ వస్తుంది, చెప్పలేము. Better you have to reapply, right? So అలాంటి మీరు సాటిస్ఫై కాకపోతే, రైట్, సో రిజెక్షన్ చూడండి, ఇక్కడ మాత్రమే సిగ్నేచర్ ఉంది, ఇట ఇట పెట్టినాడు పైకి, అయ్యా ఇట్లా ఇది మాత్రమే ఉంది, ఇది వదిలిపెట్టేసినాడు, అంటే ఇంక ఏం చేయలే, ఇది ఇక్కడ పెట్టినాడు, అది ఎవరికి కనిపిస్తుంది, ఇది పెట్టినారు, రైట్. సో ఇలాంటివన్నీ ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే సిగ్నేచర్ ఫార్మ్స్, రైట్. ఖచ్చితంగా యాక్సెప్ట్ అయ్యేది అంటే ఇలాంటి కైండ్ ఆఫ్ ఫామ్ లో మీకు ఖచ్చితంగా సిగ్నేచర్ యాక్సెప్ట్ అవుతుంది, రైట్. సో ఇది సిగ్నేచర్ విషయానికి వస్తే, మరి ఫోటో విషయానికి వస్తే చూడండి, ఫోటో కామన్ గా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమున్నాయి? ఫోటో వితౌట్ ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్, వెనకాల రకరకాల సీనరీస్ పెట్టుకున్నారు, ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. క్యాండిడేట్స్ వేరింగ్ క్యాప్స్, అంటే ఇంకా సర్వీస్ లో ఇవ్వకముందే క్యాప్ పెట్టుకున్నారు, రైట్, అది వర్కౌట్ కాదు ఖచ్చితంగా, రైట్, ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. Candidates taking photos without shirt, shirt లేకుండా కొంతమంది బాడీ బిల్డింగ్ స్టైల్ చూపిస్తూ ఉంటారు, right. Photos not sufficiently bright, కొంచెం కనిపించకుండా డార్క్ లో ఉంటాయి, అవి వదిలిపోయి రిజెక్ట్ అవుతాయి. ఫోటోస్ is blurred, blur అంటే మీరు మూమెంట్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫోటో తీసుంటారు, అది నువ్వు బ్లర్ గా ఉంటావు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ లో మీ ఫోటో అనేది రిజెక్ట్ అవుతుంది అనమాట, right. So candidates are advised to follow the instructions while capturing the photo that is displayed on website, especially ensure plain background, plain గా ఉండాలి background, and photo is captured in well lit, అంటే కొంచెం మంచిగా లైటింగ్ ఉన్న దగ్గర అయితే మంచిగా ఫోటో తీసుకోండి అయ్యా, ఓకేనా. సో అప్పుడే మాత్రమే మీకు రిజెక్ట్ అయ్యే అంటే యాక్సెప్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి అనమాట, రైట్. సో ఏమేమి ఎలాంటి ఫొటోస్ మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవాలి, రైట్. సో ఇది యాక్సెప్ట్ అవుతుందండి, ఇది యాక్సెప్ట్ అవుతుంది, ఒకసారి మీరు చూసుకోవాలి. ఇలాంటి కైండ్ ఆఫ్ ఫోటో అనేది ఖచ్చితంగా యాక్సెప్ట్ అవుతుంది. మరి ఏదేదో పడుకొని తీసుకోవడము, లేదంటే ఇట్లా కింద పెట్టి ఇట్లా తీసుకోవడము, రైట్, ఈ భుజాలు గిజాలు కూడా కనపరాకుండా ఈ అద్దాలు గిద్దాలు పెట్టుకొని ఇట్లా ఫోటోలు తీసుకోవడము, రైట్. సో ఏదో హీరో స్టైల్ అంటే రామ్ చరణ్ హీరో స్టైల్ టైప్ ఇట్లా ఫోటోలు తీసుకోవడము, రైట్. సో ఇట్లా సెల్ఫీలు తీసుకోవడము, పక్కన జెండా ఉంది, సెల్ఫీలు తీసుకోవడం, ఇట్లా బ్లాక్ కలర్ లో బ్లాక్ దాంట్లో మీరు ఇట్లా ఫోటోలు తీసుకోవడము, లైట్ కూడా లే. సో ఇలాంటి ఫొటోస్ అనేది ఖచ్చితంగా రిజెక్ట్ అవుతాయండి, గుర్తుంచుకోవాలా. యాక్సెప్ట్ అయ్యే ఫోటో ఈ విధంగా ఉంటుంది, గుర్తుంచుకోండి, రైట్. ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మీ షర్ట్ కూడా వీలైనంత వరకు ప్లెయిన్ గానే పెట్టుకోండి. కొంచెం షేవింగ్ గీవింగ్ చేసుకోవడం ఇబ్బంది ఏం లేదు, రైట్. సో కాస్త భుజాలు కూడా కనపరావాలి లైట్ గా, ఈ విధంగా లైట్ కలర్ లో తీసుకోండి, బ్రైట్ గా ఉండకూడదు మరి, గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి కైండ్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది మనకు యాక్సెప్ట్ అవుతాయి. బట్ ఇవి ఏమైనా పెట్టినారంటే రిజెక్ట్ అవుతాయి. ఒకవేళ మీరు ఈ అప్లికేషన్స్ లో ప్రాబ్లం ఉంది, మా ఫొటోస్ ఈ విధంగా ఉన్నాయి, లేకపోతే మా సిగ్నేచర్స్ ఈ విధంగా ఉన్నాయని మీరు ఫీల్ అయితే మాత్రం 100% మీరు సాటిస్ఫై కాకపోతే 100% మీరు రీఅప్లై చేసుకోండి. ఆర్ అదర్వైజ్ ఊరికే రీఅప్లై చేస్తే ఏమొస్తుందో అని గెలక్కండి, రైట్. మీ అప్లికేషన్ status ఏమైతుందో కూడా తెలియదు ఫ్యూచర్ లో, అలా గెలుగుతారంటే పోతారు, రైట్. సో అట్లా మీరు జస్ట్ ప్రింట్ తీసుకొని మీరు సాటిస్ఫై అయినారంటే వదిలిపెట్టేసేయండి. Or you are not satisfied with the details you have given while filling up the process, right? Starting లో అప్పుడు సాటిస్ఫై కాకపోతే మాత్రమే మీరు రీఅప్లై చేసుకోవాలి. Rejected అనే అప్లికేషన్ status లో రావడం, అప్లికేషన్ status లో కూడా వస్తుంది, సమ్ టైమ్స్ సక్సెస్ అని వస్తుంది ఇప్పుడు, రైట్? సో సక్సెస్ అని వస్తుంది అంటే ఆల్మోస్ట్ సక్సెస్ అని అంటే, బట్ అక్కడ కాస్త Rejected అని వస్తుంది. ఆ Rejected అని వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు రీఅప్లై చేసుకుని దయచేసి ఈ విషయాలు గుర్తుంచుకోండి. అండ్ 45 to 50 days కూడా మీకు టైం లేదండి, right? So 45 to 50 days time లేదు. సో దయచేసి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ వెల్ డిఫైన్డ్ కాంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ అనేది రావడం జరుగుతుంది. That kind of well defined content అనేది మనము సైనిక యాప్ లో మీకు అందిస్తున్నామండి. With the supporting live classes మీకు బెస్ట్ the best అంటే జస్ట్ 490 రూపీస్ లోనే ఈ రోజు కూడా మీకు the best 490 rupees లోనే ఈ యొక్క కోర్స్ అనేది మీకు అందరికీ ఆఫర్ చేయడం జరుగుతుందండి. సో దయచేసి మిస్ అవ్వద్దు, రైట్? SSC GD classes కూడా మనకు ఆల్రెడీ కోర్సు మూమెంట్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో వాటిని కూడా మీరు జాగ్రత్తగా, మీరు ఎవరైతే SSC GD prepare అవ్వాలనుకుంటున్నారో మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి బాయ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేస్తేనే ఏంటంటే అప్లికేషన్స్ వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలన్నా రీఅప్లై చేసుకోవాలన్నా లేదా అని క్లారిటీ తీసుకొని వాళ్ళు ఫర్దర్ మూవ్ ఆన్ అవుతారు అనమాట. Okay friends, thank you, thank you very much. జై హింద్.